అసెంబ్లీ ఎలక్షన్ల కంటే కానీ సార్, అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు కవితకు నోటీసులు ఇచ్చారు, ఆమె హాజరైంది, ఇట్లా బయటకు వచ్చి అంతా తతంగం మొత్తం జరిగింది.
ఇవన్నీ కూడా బద్నాం చేయడం తప్ప ఏం లేదు దీంట్లో.
సో మొన్న మళ్ళీ నోటీసులు ఇచ్చారు అనుకుంటా. పార్లమెంట్ ఎలక్షన్ కంటే ముందు నోటీసులు ఇచ్చి మళ్ళీ ఎంక్వైరీకి పిలిచి మళ్ళీ ఆమెను అరెస్ట్ చేయకపోతే మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో కూడా మీకు ఆ.
నోటీస్ నోటీసులు ఇవ్వటం వేరే, దాని తర్వాత చర్య తీసుకోవటం వేరే.
ఉమ్.
ఇప్పుడు నోటీసులు చాలా వస్తాయి. ఇప్పుడు నేనున్నాను, నాకు ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ వస్తుంది, అంతే.
ఉమ్.
ఇన్కమ్ ట్యాక్స్ నాకు ఏదైనా నా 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 అకౌంట్లో తెలియకుండా కొన్ని విపరీతంగా డబ్బులు వచ్చినాయి అనుకోండి, ఈడీ నాకు నోటీస్ ఇస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నోటీస్ is first step, అది ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ చేసే పని. అది ప్రభుత్వానికి కానీ పార్టీ కానీ సంబంధం ఉండదు అది.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఇప్పుడు రామచంద్రరావుకు నోటీస్ వచ్చింది, రామచంద్రరావుకి డబ్బు ఎట్లొచ్చింది అని అడగొచ్చు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ రామచంద్రరావు కరప్షన్ చేశాడు అని చెప్పొచ్చు.
ఉమ్.
అది మేము పొలిటికల్గా చెప్పడం అడుగుతాం మేము.
ఉమ్.
కానీ ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు, తీసుకోవాలి అనేటటువంటి అదేదో ఉందో అది అడ్మినిస్ట్రేటివ్ యాక్షన్, దాని మీద మేమేం సమాధానం చెప్తున్నానికి.
ఉమ్.
సో కాబట్టి that is wrong argument which has been taken to public. Public నమ్మలేదని ఇప్పుడు కూడా నేను భావిస్తున్నాను.
ఆ.
డెఫినెట్గా తప్పు చేసిన వ్యక్తిని మోదీ గారు ఉన్నప్పుడు తప్పు చేయనీయడు, తప్పు చేస్తే శిక్షకు వారు అర్హతలవుతారు.
ఉమ్. ఉమ్. కానీ ప్రజలు బలంగా నమ్ముతూ ఉండే ఏంటంటే సరే ఆ సోషల్ మీడియా ఎఫెక్టా ఇంకో ఎఫెక్టా, బీజేపీ కనుసంధానంలోనే దర్యాప్తు సంస్థలు పనిచేస్తాయని చెప్పి ప్రజలు నమ్ముతూ ఉన్నారు. సరే అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు బలంగా మా కనుసంధానంలో పనిచేయమని మీరు చెప్పుకోలేకపోయారా? అక్కడ మీరేమన్నా మా పొరపాటు జరిగిందా? కానీ పార్లమెంట్ ఎలక్షన్ కంటే ముందు మళ్ళీ కవితకు అధికారులు పిలిచి ఎంక్వైరీ చేసి మళ్ళీ ఆమెను తప్పించే ప్రయత్నం చేస్తే ఆ ఎఫెక్ట్ మీ బీజేపీ మీద రాబోయే ఎంపీ ఎలక్షన్లో పడే అవకాశం ఉంటుందా ఉండదా?
అసలు ఆ అంశమే బీజేపీకు సంబంధం లేదు కదా, మేము ఎందుకు మాట్లాడాలి దాని మీద? దాని మీద ఎందుకు ఉంటుంది ఇంపాక్ట్?
ఉమ్.
అసలు ఆ సంబంధం ఉన్నది ఎవరి మధ్యన ఉంది? ఈడీ మధ్యన, వాళ్ళ మధ్య తప్పు చేసిన మధ్యన ఉంటుంది.
ఉమ్.
మాకేం సంబంధం అది? నేను అనేది అదే కదా.
ఉమ్.
వాళ్ళు తప్పు చేసి నువ్వు తీసుకుని ఎంతమంది అరెస్ట్ చేశారు, ఎంతమంది అరెస్ట్ చేయలేదు, మొత్తం దేశం లిస్ట్ తీయండి వీళ్ళ దాంట్లో చేసి అది వాళ్ళు తీసి వాళ్ళు చెప్పాలి, వాళ్ళు they should answer the people.
ఉమ్. ఉమ్.
నా మేము ఎందుకు చెప్తాం అంటే వాళ్ళు అరెస్ట్ చేయలేదు ఎందుకు చేయాలి మేము చెప్తాం, అది వాళ్ళు చెప్పాలి.
ఉమ్.
అంటే ఇన్ఫో ఇన్ఫర్మేషన్ డైరెక్ట్ చెప్పాలి.
ఉమ్.
వాళ్ళని అడగమని చెప్పండి, వాళ్ళు చెప్తారు. అప్పుడు ఈ కోర్టు నేను అడ్వకేట్ కాబట్టి నేను కోర్టు ఇష్యూ తీసుకొచ్చిన ముందు వాళ్ళు చెప్తారు, వాళ్ళు ఇది కోర్టు ఉంది మీరు చేయలేదు అంటారు, ఇంకా అది చెప్తారు.
ఉమ్. ఉమ్.
కానీ దాన్ని అదే ఎలక్షన్ ఇష్యూ కాదు కదా.
ఉమ్.
ఎలక్షన్ ఇష్యూ ఏంది ఈ దేశంలో?
ఉమ్.
డెబ్బై సంవత్సరాలు ఆ కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలు ఈ దేశాన్ని పరిపాలించారు, కోట్లాది రూపాయలు కొట్టుకుపోయినారు.
ఉమ్. ఉమ్.
ప్రపంచ అసలు సరిగా రోడ్డు లేకుండే, ఎయిర్పోర్ట్లు లేకుండే, పోర్ట్ లేకుండే.
ఉమ్. ఉమ్.
ఈరోజు కోవిడ్ సమస్యను కూడా ఎంత విధంగా బ్రహ్మాండం మనం ఎదుర్కొంది మోదీ గారి ప్రభుత్వంలో.
ఉమ్.
ఈరోజు మనం ఐదో స్థానంలో ఉన్న ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థలో.
ఉమ్.
ఇటువంటివన్నీ కూడా అంశాలు వస్తాయి. కానీ ఇదేంది పిచ్చుకుంటే అంశం, ఈ అంశం కానే కాదు ఎలక్షన్స్లో.
ఉమ్.
It is not at all election issue.
Okay sir, మీరు ఒక అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్గా పనిచేస్తూ ఉన్నారు. సో మీకు ఆ లీగల్ పాయింట్స్ అనేది తెలుసు. కవిత అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుందా?
నేను ఇప్పుడు చెప్తున్నా అండి, అవకాశాలు ఉంటాయనంటే వాళ్ళ దర్యాప్తు సంస్థలకు సంబంధించినటువంటి ఒక వాళ్ళ ఒక అధికారులకు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒక సాక్ష్యాధారాలు బట్టి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఏదైతే ప్రజల్లో వాళ్ళ సాక్ష్యాలు తీసుకోపోతున్నారో, కోర్టు ఏదైతే వాళ్ళకు వసలుపాటు కలిగిస్తున్నారో దాన్ని బట్టి నిర్ణయం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అది మేము చెప్తే కాదు కదా.
అంటే ఓవరాల్గా ఎపిసోడ్ మొత్తం చూసారు కదా, కవిత పాత్ర ఏముంది ఇవన్నీ మీరు కూడా అబ్జర్వ్ చేసే ఉంటారు ఆ పాయింట్స్ మొత్తం. సో ఆ ఆధారాలు చూస్తూ ఉంటే అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు ఇప్పుడు కోర్టులో కేసు స్టే ఉంది కదా, నేను దాని మీద ఎట్లా కామెంట్ చేస్తా? నేను కోర్టులో స్టే ఉన్నప్పుడు నేను I can't comment.
Okay.
కోర్టులో స్టే ఉంది, దాంట్లో కోర్టులో చిదం నల్లి చిదంబరం గారి కేసులో కూడా స్టే ఉన్నది. ఎప్పుడైతే ఆ లీగల్ పాయింట్ డిసైడ్ కాదో నేను నా దాని మీద నేను ఒపీనియన్ ఇవ్వడం కూడా మంచిది కాదు.
ఓకే.